చక్కని హనుమాన్ భజన పాట. హనుమా శ్రీ హనుమ. హనుమ శ్రీ హనుమ వందనమిదిగో దేవా. హనుమ శ్రీ హనుమ వందనమిదిగో దేవా. హనుమ శ్రీ హనుమ వందనమిదిగో దేవా. మల్లెపూల దండలు గూచి మారుతిని మెడ నిండేసి మనసు పెట్టి వేడెదము మంగళ రూపా నిన్ను. హనుమ శ్రీ హనుమ వందనమిదిగో దేవా. హనుమ శ్రీ హనుమ వందనమిదిగో దేవా. మల్లెపూల దండలు గూచి మారుతిని మెడ నిండేసి మనసు పెట్టి వేడేమో మంగళ రూపా నిన్ను. హనుమ శ్రీ హనుమ వందనమిదిగో దేవా. హనుమ శ్రీ హనుమ వందనమిదిగో దేవా. భక్తుడంటే నీవేలే భద్రాచల రామునికి, ఇలలోన నీ సాటి సేవకుడే లేడయ్యా. గుండె నిండా సీతారాములుండు నీకు ఎల్లవేళలో రామనామ స్మరణే తప్ప రాదు నీకింకొక నామము. భక్తుడంటే నీవలె భద్రాచల రామునికి, ఇలలో నీ సాటి సేవకుడే లేడయ్యా. గుండె నిండా సీతారాములుండు నీకు ఎల్లవేళలో రామనామ స్మరణే తప్ప రాదు నీకొక నామము. హనుమ శ్రీ హనుమ.